ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా
స్తుతి మహిమ
ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. అలసాంద్రములను ఇచ్చిన ఆ యెహోవాను స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన
స్తుతించెదము.
హల్లెలూయా
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా. అందరూ మర్యాదకు లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడి చిన్న పిల్లలు నన్ను కూర్చోండి, మిగతా వాళ్ళు లేయండి. కర్చీపులుంటే కర్చీపులు తీసుకోండి, పైట చెంగులుంటే పైట చెంగులు తీసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా స్తుతి మహిమ
ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
ఆకాశము నుండి
మన్నాను పంపిన దేవుని స్తుతించెదము.
ఆకాశము నుండి
మన్నాను పంపి దేవుని స్తుతించెదము.
ఎత్తాలి, ఎత్తాలి.
బండ నుండి మధుర జలమును పంపి ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపి ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. సరిపోలే, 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 సరిపోలే. కొంతమంది మౌనం యాక్షన్ అదే, మిగతా వాళ్ళు అరుస్తారు పాపం గట్టిగా, మిమ్మల్ని కవర్ చేస్తూ. అందరు గట్టిగా చేతులెత్తి చప్పట్లు కొడుతూ దేవుణ్ణి కనపరచండి. దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం మనకిచ్చాడు. అందరు బైబిల్ చేత పట్టుకోవాలి, అందరూ బైబిల్ చేత పట్టుకోవాల్సిందే. మీకు చదువు వచ్చినా రాకపోయినా చేతిలో పట్టుకోండి. సెల్లు కాదు, సెల్లు చూపిస్తారు నాకు. అరే రే రే, సెల్లు కాదు, బైబిల్ చేత పట్టుకోండి అందరూ. చదువు వచ్చినా రాకపోయినా బైబిల్ చేత పట్టుకోండి. తెరవండి, ఏదో ఒకటి తెరవండి. నా మొహం ఏం చేస్తారు, ఏం చెప్తారు? ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని అందరం గట్టిగా చదువుకుందామా? నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు. బైబిల్ పైకెత్తి హల్లెలూయా. బైబిల్ పైకెత్తాలా? ముందు పైకెత్తండి. బైబిల్ లేకపోతే కొనిద్దామనిలే, బైబిల్ పైకెత్తు. హల్లెలూయా. నా బిడ్డలు చూడు ఎంత చక్కగా మాట్లాడినారు, అందరి బైబిల్ తెచ్చుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ అమ్మ నా బైబిల్ తీసుకుంది, ఈ తొండికి అది అంటే ఆ బైబిల్ ఆడ కింద ఉందిలే. దేవునికి స్తోత్రం. అలాగే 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 ఎత్తి ఉంచండి, బైబిల్ ఎత్తి ఉంచండి, అలాగే ఎత్తి ఉంచండి. నానా బైబిల్ బైబిల్ తెచ్చుకోవాలా, బైబిల్ బైబిల్ తెచ్చుకోవాలా. ఓకే. నీ కొట్లలోనూ చెప్పు, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ మరలా నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషము. అలాగని కూర్చోమని కాదు, అలాగని కూర్చోమని కాదు. కొత్త సంవత్సరంలో ప్రభువా అయ్యా పట్టుకొని బ్రతిమలాడిన ప్రభు, పాదాలు పట్టుకొని బ్రతిమలాడిన, ఒక్కొక్కసారి అలిగిన ప్రభు దగ్గర, ప్రభువా నా ఒక్కడికి కదయ్యా, అందరికీ సంబంధించింది అయి ఉండాలయ్యా, అందరికీ సంబంధించింది అయి ఉండాలయ్యా అని ప్రభువును బతిమాలితే అన్నాడు, రేయ్ ఈ సంవత్సరము వాళ్ళ ఇంట్లో సమృద్ధిగా ఉంటుంది, వాళ్ళు పట్టుకున్న ప్రతిదీ నేను నెరవేర్చుకుంటూ వస్తానని చెప్పాడు ఆయన. మీరు ఏ పని ప్రయత్నం చేసినా అన్నా, ఏ పని ప్రయత్నం చేసినా అన్నా, ఏ పని ప్రయత్నం చేసినా అక్క, మీ ప్రతి ప్రయత్నములో అన్ని సక్సెస్ కాబోతా ఉన్నాయి. ప్రతి ప్రయత్నం సక్సెస్ చేయబోతున్నాడు ప్రభు. హల్లెలూయా. ఎవరికి అలా జరుగుతుందో కొద్దిసేపట్ల వర్తమానంలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు యాడ్ అనమాట. సీరియల్ మధ్యలో యాడ్ వస్తుందిలే, మిగతా ఎపిసోడు ఉత్తర ప్రత్యుత్తరాల తర్వాత, మిగతా ఎపిసోడ్ ఉత్తర ప్రత్యుత్తరాల తర్వాత చదువుకుందాం. పాస్టర్మ గారు ఉత్తర ప్రత్యుత్తరాలు చదివిస్తారు. నూట ముప్పై ఆరవ కీర్తన, నూట ముప్పై ఆరవ కీర్తన ఒకటి పాస్టర్మ గారు చదువుతూ ఉంటారు, ఒకటి మనము దాని కింద ఉన్నటువంటి వచనాన్ని మనం చదువుదాం, ఉత్తర ప్రత్యుత్తరాలను. నూట ముప్పై ఆరవ కీర్తన.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండును,
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండును.
ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగచేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను. ఐగుప్తు దేశపు తొలిచూలును ఆయన హతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను.
చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చేసెను, చీల్చెను. ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటిపో చేసెను. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను. అమోరీయుల రాజైన సిహోనును ఆయన హతము చేసెను. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను.
నిరంతరముండును.
ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృపా నిరంతరముండును.
తన సేవకుడైన ఇశ్రాయేలీయునకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృపా నిరంతరముండును.
మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను.
ఆయన కృపా నిరంతరముండును.
మన శత్రువుల చేతుల్లో నుండి మనలను విడిపించెను.
ఆయన కృపా నిరంతరముండును.
సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు.
ఆయన కృపా నిరంతరముండును.
ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృపా నిరంతరముండును.
ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన నీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. మంచి దేవుడవు, చాలిన దేవుడవు. ఈ జనవరి ఒకటవ తారీఖున మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచి ఎంతోమంది ప్రవ్వా కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ కొన్ని లక్షల మంది హాస్పిటల్స్లలో ఉన్నారు, కొన్ని లక్షల మంది జైళ్ళల్లో ఉన్నారు, కొన్ని లక్షల మంది ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, కొన్ని లక్షల మంది త్రాగుబోతులై డ్రగ్స్కి అలవాటు పడి క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ రోడ్ల మీదను అల్లరి చేసుకుంటూ కుటుంబాలతో సంబంధం లేకుండా తిరుగుతూ దౌర్భాగ్యులుగా ఉన్నారు. అయ్యా, మమ్మల్ని అయితే మీరు ప్రేమించి మీ సన్నిధిలో ఉండడానికి మీరు ఎంత భాగ్యం ఇచ్చారు తండ్రి. నాయన, ఈరోజు ఈ అర్ధరాత్రి వేళ లోకంలో మేము కలిసిపోకుండా, లోక సంబంధమైన వాటి వైపు మేము మొగ్గు చూపకుండా, లోక సంబంధమైన వారితో స్నేహాలు చేసి రోడ్ల మీద తిరగకుండా నీ పరిశుద్ధమైన ఆలయములో నిన్ను స్తుతించుట ఎంత భాగ్యము ప్రభా మాకు. మేము ఎంత అదృష్టవంతులం, ఎంత ధన్యులం మేము. మనశ్శాంతి లేక నిద్ర పట్టక తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు ఈరోజు రాత్రి. కుటుంబాలలో సమాధానం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఈ రాత్రి. రోడ్ల మీద యాక్సిడెంట్లై హాస్పిటళ్లకు పరిగెడుతున్న వారు ఉన్నారు ఈ రాత్రి. భయంకరంగా తిని తిన్నది అరగక హాస్పిటల్స్ వెతుకుతూ వెతుకుతూ ప్రయాణాలలో ఉన్నవారు ఉన్నారు. నాయనా, మమ్మల్ని అయితే మీరు మీ సన్నిధిలో సజీవులుగా ఉంచారయ్యా.
ఇది కేవలం నీ కృప, ఇది కేవలం నీ కృప, ఇది కేవలం నీ కృప. నీ కృప నిరంతరముండును గాక. ఇదే కృప సంఘమై పైన ఉండును గాక. ఇదే కృప సేవకుని కుటుంబము పైన ఉండును గాక. ఇదే కృప ఈ ఒలీవ పరిచర్య కుటుంబాల పైన ఉండును గాక. ఏ ఒక్కరూ తప్పిపోకుండా ప్రభువా, ఈ కృప నిరంతరం ఉండుటకు సహాయం చేయండి. నీవు చేసిన వాగ్దానమును బట్టి వందనాలు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రతి ప్రయత్నములోనూ నీ దేవుడు దీవెన కలిగిస్తాడు అని ఆజ్ఞాపించావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభువా, ఈ వాగ్దానం ఈ సంవత్సరం మా అందరి పట్ల నెరవేరుతున్నందుకు నీకు కృతజ్ఞతలయ్యా. అందరి పట్ల, అందరి పట్ల, అందరి పట్ల నెరవేరుతున్నందుకు వందనాలయ్యా. పిల్లలేమి, పెద్దలేమి, వృద్ధులేమి, పురుషులేమి, స్త్రీలేమి, యవనస్తులేమి, అందరి పట్ల వారి యొక్క ప్రయత్నాలు సఫలము చేస్తున్నందుకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. నీ చిత్తానుసారమైన ప్రతి ప్రయత్నము, కుటుంబాలకు మేలు కలిగించే ప్రతి ప్రయత్నము, అది ఏ ప్రయత్నమైనా వారి కుటుంబాలకు ఉపయోగకరమైతే యేసు నామములది జరుగునుగాక. మీరు చేయబోతున్నందుకు వందనాలు. దీవించి పంపండి. ఏ ఒక్కరిని చేయి విడిచిపెట్టక ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి మీరు మహిమ పొందమని యేసు నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరం కూర్చుందాం, అందరం కూర్చుందాం.